Had a feeling we had something.
ఈ వ్యాపారంలో రోజుకి ఐదు వేల రూపాయలు సింపుల్గా సంపాదించవచ్చు. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మరి ప్రతిసారి లాగానే ఈసారి కూడా ఒక సరికొత్త బిజినెస్ ఐడియాతోటి మీ ముందుకైతే రావడం జరిగింది ఫ్రెండ్స్. మరి ఈరోజు బిజినెస్ ఏంటో ముందు తంబల్ నేమ్లో చూసే ఉంటారు. మరి ఈ మిర్చి వ్యాపారం ద్వారా మనము ఎంత లాభం పొందవచ్చు, మరి ఎక్కడ కొనుగోలు చేయాలి, ఎంతకి అమ్మాలి అనేది పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తేనే మరి అర్థమవుతుంది ఫ్రెండ్స్. మరిగా ఎవరైనా నా వీడియోని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరి ఇక వివరాల్లోకి వెళ్తే ఈ ఎండుమిర్చి మనకి ఎక్కడ చూసినా కానీ మరి రెండు వందల నుంచి మూడు వందలు ఈ మధ్యలోనే రేట్లు అమ్ముతూ ఉంటారు. మరి కిరాణా కొట్లో చూసుకున్నా, మరి హోల్సేల్ షాప్లో చూసుకున్నా రెండు వందల నుంచి రెండు వందల ఇరవై, రెండు వందల యాభై, మూడు వందలు నెంబర్ వన్ మిర్చి ఇలా అమ్ముతూ ఉంటారు. మరి ఇవి మనం రైతుల వద్ద కొనుగోలు చేసి మరి మనము కిరాణా కొట్లకు కానీ, మరి అదేవిధంగా మన ఊర్లో ఉన్నటువంటి ఇళ్ళకు కానీ మరి అమ్మినట్టయితే టూ వీలర్ మీద మనకి కేజీకి ఎంత లేదన్నా కానీ వన్ హండ్రెడ్ నుంచి వన్ ఫిఫ్టీ రూపీస్, అంటే వంద నుంచి నూట యాభై రూపాయలు అయితే లాభం ఉంటుంది ఫ్రెండ్స్. ఒక కేజీ మీద ఒక ఎండుమిర్చి ఒక కేజీ అమ్మటం వల్ల మనకి వంద రూపాయల నుంచి నూట యాభై రూపాయల దాకా లాభం ఉంటుంది ఫ్రెండ్స్. మరి ఇక ఇందులో మిర్చీలలో చాలా రకాలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి మరి తేజ మిర్చి అవి ఒక రేటు ఉంటాయి. మరి ఇందులో సూపర్ క్వాలిటీ ఉంటుంది, మరి అది ఒక రేటు ఉంటుంది. మరి డబల్ ఫైవ్ త్రీ వన్ అని చెప్పేసి ఒక రకము, ఇది కొద్దిగా తక్కువ క్వాలిటీ, అంటే ఇది ఒక పదకొండు వేల నుంచి పన్నెండు వేలన్నర పదమూడు వేలు ఇలా దొరుకుతుంది ఫ్రెండ్స్. మరి ఇక ట్వంటీ ఫార్టీ త్రీ అని చెప్పేసి ఒక రకం ఉంటుంది. మరి త్రీ బై ఫోర్ వన్ అని చెప్పేసి ఒక రకం ఉంటుంది. మరి ఇలా చెప్పుకుంటూ పోతే చాలా రకాల మిర్చీలు ఇందులో ఉంటాయి ఫ్రెండ్స్. మరి మిర్చిని బట్టి రేటు అనేది ఉంటుంది. మరి మిర్చిని బట్టి రేట్ అయితే ఉంటుంది. మరి మనం ఈ వ్యాపారం చేసే ముందు ముందుగా కిరాణా కొట్లో మన చుట్టుపక్కల ఉన్నటువంటి కిరాణా కొట్లో కేజీ మిర్చి ఎంత అమ్ముతున్నారో ఒకసారి కనుక్కోండి. మరి అదేవిధంగా హోల్సేల్ షాపులు ఉంటాయి, పెద్ద షాపులు, హోల్సేల్ షాపులు, అక్కడ ఎంత అమ్ముతున్నారో కనుక్కోండి. మరి హోల్సేల్ మీద కొద్దిగా ఎక్కువగా, కిరాణా కొట్టు మీద కొద్దిగా, అంటే హోల్సేల్ మీద ఒక రూపాయి ఎక్కువగా, మరి కిరాణా కొట్టు మీద ఒక రూపాయి తక్కువగా మీరు ఇళ్ళమ్మటైతే తిరిగి అమ్ముకోవచ్చు ఫ్రెండ్స్. మరి ఇంకా కిరాణా కొట్లకు కూడా సేమ్ హోల్సేల్ షాప్లో ఎంత అయితే ఇస్తున్నారో కనుక్కోండి. అదే రేటుగా మీరు వేసుకున్నట్టయితే మరి బయట అమ్మే దాని మీద ఒక ట్వంటీ రూపీస్ కేజీకి తక్కువగా అయితే కిరాణా కొట్లో ఇవ్వవలసి ఉంటుంది. హోల్సేల్ షాప్లో కనుక్కుంటారు కాబట్టి సేమ్ రేట్ అయితే మీరు ఇవ్వవలసి ఉంటుంది ఫ్రెండ్స్. మరి ఈ విధంగా మరి యొక్క ఈ వ్యాపారాన్ని కొనసాగించవచ్చు ఫ్రెండ్స్. మరి ఇవి టూ వీలర్ మీద చాలా చోట్ల చూస్తూనే ఉంటాము, మిర్చి అమ్మడానికి వస్తూనే ఉంటారు. ఇప్పుడు మిర్చి ఎంత రేటు ఉందంటే పదివేల నుంచి పదిహేడు పద్దెనిమిది వేల రూపాయల్లోనే మరి కింటా అయితే మనకి దొరుకుతుంది ఫ్రెండ్స్. మరిగా గుంటూరులోను వరంగల్లోను మరి రెండు చోట్ల ఈ మిర్చి మార్కెట్ అనేది ఉంటుంది ఫ్రెండ్స్. మరి ఇక్కడైనా కొనుగోలు చేయొచ్చు, లేకపోతే డైరెక్ట్గా రైతుల వద్ద నుంచి అయినా మనము కొనుగోలు చేసి, అంటే రకాన్ని చూసి రకాన్ని బట్టి అది ఏ రకము ఏ క్వాలిటీ అనేది చూసి మనం కొనుగోలు చేయవలసి ఉంటుంది ఫ్రెండ్స్. మనకి ఎలా ఎంత కొనుగోలు చేసినా కేజీ వచ్చేసి పదకొండు అంటే కింటా వచ్చేసి పదకొండు వేల నుంచి పదిహేడు వేలు పద్దెనిమిది వేల మధ్యలోనే కొనుగోలు చేస్తాము. మనము అమ్మడం అయితే మరి కింటా వచ్చేసి ఇరవై వేల నుంచి పైన ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై ఐదు ఇలా, అంటే మన కేజీ వచ్చేసి రెండు వందల పైనే అమ్ముతాం కాబట్టి మనకి ఈజీగా కేజీకి వంద రూపాయలు పైనే లాభం ఉంటుంది ఫ్రెండ్స్. మరి ఈ విధంగా ఈ వ్యాపారంలో అంటే కనీసము మనం రోజుకి ఒక యాభై కేజీలు అమ్మినా కానీ మరి యాభై ఇంటూ వంద రూపాయలు వేసుకున్న రోజుకి ఐదు వేల రూపాయలు అయితే మనకి ఈ వ్యాపారం ద్వారా ఆదాయం ఉంటుంది ఫ్రెండ్స్. మరిగా ఈ విధంగా ఈ వ్యాపారాన్ని అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అంటే రోజుకి ఐదు వేలు అంటే మనము ఒక కొద్దిగా అమౌంట్ పెట్టేసి ఒక పది నుంచి ఇరవై క్వింటాలు కొనుక్కొని మనం బేరం చేసినట్టయితే మనము పెట్టిన పెట్టుబడికి డబుల్ వస్తుంది ఫ్రెండ్స్. మరి ఈ యొక్క బేరం మీద రోజుకి ఒక యాభై కేజీలు అంటే ఒక నెల రోజులలోనే దగ్గర దగ్గరగా ఒక పదిహేను క్వింటాల వరకు అయితే మనము దీంట్లో లాభం పొందవచ్చు ఫ్రెండ్స్. మరి అన్ని ఖర్చులు పోను కూడా మనకి ఒక కింటాకు వచ్చి పదివేల రూపాయలు అయితే లాభం ఉంటుంది ఫ్రెండ్స్. మరి పదివేలు ఇంటూ మరి ముప్పై రోజులు చూసుకున్నా కానీ ఒక నెలకి ముప్పై మూడు మూడు లక్షల రూపాయలు అయితే మనం ఈజీగా దీంట్లో సంపాదించవచ్చు ఫ్రెండ్స్. మరి ఇది ఫ్రెండ్స్ ఈరోజు మీకు నేను చెప్పదలుచుకున్నటువంటి బిజినెస్ ఐడియా. మరి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మరి అదేవిధంగా తెలిసిన వారికి ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి ఫ్రెండ్స్. మరి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ నా యొక్క ఛానల్ని. మరి రేపు సరికొత్త వీడియోతోటి మరలా మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. ఉంటాను ఫ్రెండ్స్.